అన్నా, సార్ పిలుస్తున్నారు.
ఓకే, అదే వద్దన్నది. రాయల్గా స్లోగా వెళ్ళాలి. చూడనగా ఫాలో మీ. రా, ఆగిపోయేదా? ఆ స్టోన్ ఉందా?
ఉంది ఉంది.
చిరంజీవి గారు ఫారిన్ నుంచి తెచ్చారంట.
ఓ నైస్. నీకెలా తెలుసు? ఇంతకుముందు వచ్చావా?
ఇదే ఫస్ట్ టైం, కానీ ఇండియాలో దొరకవుగా. ఏం చూస్తున్నా, వస్తారులే. పెద్ది షూటింగ్ త్వరగా వచ్చామని చెప్పా, ఇప్పటికి వచ్చుంటారు.
నువ్వు చెప్పావా?
యా, అయినా ఆయన వచ్చిన వెంటనే ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద పడిపోకు, టక్కన లేచిపోవడాలు అలాంటి చేయకు, జస్ట్ నార్మల్గా బిహేవ్ చేయి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
ఓకే. ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను పరిచయం చేస్తాను, don't worry, ఓకేనా?